హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో ఒక మంచి ఆకుకూర రెసిపీ అయితే మీకు చూపిస్తున్నాను. ఈ ఆకుకూర వచ్చి ముఖ్యంగా కళ్ళకి చాలా చాలా మంచిదండి. సర్వేంద్రియాణం నయనం ప్రధానం అంటారు కదండి. కళ్ళకి ఎంతో అంటే మేలు చేసే ఈ ఆకు అనేది పొన్నకంటి కూర అంటారండి. పొన్నకంటి కూర అంటారు, లేదా ponagantaku అంటాం మేము మా నెల్లూరు వైపు. ఇది వచ్చి నాటు ఆకండి. ఈ నాటు ఆకు అన్ని చోట్ల దొరుకుతుందో లేదో నాకు తెలియదు. హైబ్రిడ్ అయితే మార్కెట్లో దొరుకుతుందండి, మనకి కూరగాయల మార్కెట్లో, సూపర్ మార్కెట్స్లో కూడా దొరుకుతుంటుంది. సో ఈరోజు ఈ ఆకును ఉపయోగించి మనము ఒక రెసిపీ అనేది చేసుకోబోతున్నాము. పిల్లలకండి ముఖ్యంగా ఇప్పుడు సమ్మర్ హాలిడేస్, ఇళ్లల్లో ఫోన్లు స్క్రీన్ టైం ఎక్కువ చూస్తుంటారు. సో వాళ్ళకి ఎటువంటి అంటే కళ్ళకి చాలా మేలు చేసేదండి. ఇది పిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరు తినొచ్చు. కాకపోతే చదువుకునే పిల్లలకైతే చాలా చాలా మంచిది. దీని తయారీ విధానం, కావాల్సిన పదార్థాలు చూస్తామండి. ఇప్పుడు ఈ రెసిపీ కోసం ముందుగా అయితే పెసరపప్పు తీసుకోవాలండి. నేనైతే ఇలాగ ఎలక్ట్రిక్ కుక్కర్ గ్లాస్తో ఒక కప్పు నిండా పెసరపప్పు తీసుకున్నాను. ఈ పప్పుని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి తగినంత అంటే ఓ ఒక రెండు గ్లాసులు నీళ్లు పోసి ఒక రెండు గంటల సేపు అయితే నానబెట్టుకోవాలండి. నేను అదే ఎలక్ట్రిక్ గ్లాస్తో, కుక్కర్ గ్లాస్తో రెండు గ్లాసులు నీళ్లు పోసి ఒక రెండు గంటల సేపు నానబెట్టుకున్న తర్వాత పొయ్యి మీద పెట్టి దీన్ని ఒక పది పదిహేను నిమిషాల పాటు ఉడకబెట్టుకోవాలండి. పలుగ్గా ఉడకబెట్టుకోవాలి, అంటే మరీ మెత్తగా కాకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఈ ఆకు గురించి చెప్తానండి. చూడండి, ఈ ఆకు ఎలా ఉంటుందో చూస్తున్నారా? ఇది నాటు ఆకు, హైబ్రిడ్ ఆకు కాదండి. ఇది పొలం గట్ల మీద, చేన్ల దగ్గర మీకు ఈ ఆకు మొలుస్తుంది. ఇదేంటంటే తీసుకొచ్చి మార్కెట్లో పోగులు లెక్కన అమ్ముతారండి. ఒక పోగు పది రూపాయల లెక్కన అమ్ముతారు. నేనైతే రెండు పోగులు తీసుకున్నాను. చూస్తున్నారు కదా, నాటు ఆకు చాలా మంచి రుచి ఉంటుందండి. నీసు వాసనలో అట్లా ఏమీ రాదు, చక్కగా ఉంటుంది. కాకపోతే ఈ ఆకుని ఏంటంటే మనం శుభ్రంగా కడిగేసేసి ఉప్పు నీళ్ళల్లో కడిగేసి ఫ్యాన్ గాలికి కాటన్ క్లాత్ మీద ఆరపెట్టి అప్పుడు సన్నగా తరిగి పెట్టుకోవాలండి. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాం. పొయ్యి మీద ఒక కడాయి పెట్టేసి అందులోకి ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ అనేది వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కినాక పది వెల్లుల్లి రెబ్బలు చితక్కొట్టి వేసుకున్నాను. అలాగే పోపు గింజలు, కొంచెం ఎక్కువగా పచ్చెనగపప్పు, అలాగే ఐదు ఎండుమిరపకాయలని తుంచి వేసుకున్నాను. పచ్చెనగపప్పు ఏంటంటే పిల్లలు ఇష్టంగా తింటారని వేస్తున్నానండి. ముఖ్యంగా ఈ రెసిపీ చేయడం పిల్లల కోసమే కాబట్టి సో పిల్లల కోసం ఇలా కారం అయితే అస్సలు వేయమండి. ఆ ఎండుమిరపకాయల నుంచి వచ్చిన ఘాటే సరిపోతుంది. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలాగ సన్నగా తరిగి వేసుకోవాలి నిలువుగా. ఇవి కాస్త వేగడానికి అంటే మగ్గడానికి ఈ ఉల్లిపాయలు ఇవన్నీ కూడా ఉప్పు అనేది వేస్తున్నాను. ఈ పోపు అంతా కూడా ఈ ఉల్లిపాయలు కొంచెం రంగు మారేంత వరకు వేపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్టవ్ని మరీ హై ఫ్లేమ్ పెట్టకుండా మగ్గించుకోవాలి. తర్వాత ఇందులోకి పసుపు, ఆకుకూరలో కానీ ఏది దేనిలోకైనా పసుపు అనేది కంపల్సరీ వేసుకోవాలండి. ఈ పసుపు వేసి చక్కగా పచ్చివాసన పోయి ఇవన్నీ కూడా కొంచెం వేగిన తర్వాత ఇందాక నేను చెప్పాను కదా, ఆకును శుభ్రంగా కడిగి ఒక పదిహేను నిమిషాల పాటు కాటన్ క్లాత్ మీద ఫ్యాన్ కింద ఆరపెట్టిన తర్వాత ఇలా తరిగి తీసుకోవాలి. ముందే ఆకుకూర తరిగేసి తర్వాత కడగకూడదు. సో ఇలా తరిగి తీసుకోవాలి. చూస్తున్నారు కదా, నేనైతే కాడలతో పాటు వేసుకున్నాను, లేత కాడలు కాబట్టి. ఇప్పుడు మనకి పోపు అంతా కూడా మగ్గింది కదండి. ఇందులోకి మనం తరిగి పెట్టుకున్న ఆకుకూర ఆకుకూర ఎంత నిండుగా వేసినా లాస్ట్లో కొంచెమే అవుతుందండి, మీకు తెలిసిందే. కాకపోతే ఏంటంటే ఇక్కడ నేను కాడలు కూడా వేసాను కాబట్టి మూత పెట్టి ఉడకబెడుతున్నాను. యాక్చువల్గా నేనైతే ఆకుకూరలని మూత పెట్టి అయితే వండను, కాకపోతే ఇక్కడ కాడలు కూడా వేసుకున్నాం, లేతయ్యాయి కాస్త తొందరగా మగ్గాలని చెప్పి ఇలాగా ఆకుకూర అంతా వేసుకొని కలిపేసేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనిచ్చానండి. చూడండి, ఇలా చక్కగా కలుపుకోవాలి. చాలా కమ్మగా ఉంటుందండి. పిల్లలకైతే హ్యాపీగా కడుపు నిండా అన్నం తినేస్తారు దీంతో కానీ పెడితే మనము. అండ్ కంటికి కూడా చాలా మంచిది. ప్రోటీన్ ఉండే పెసరపప్పు అనేది వాడుతున్నాము. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత ఆకు చక్కగా మగ్గిపోయింది. కొంచెం ఉప్పు అనేది ఇక్కడ సరిచూసుకోండి. ఆకుకూరలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి ఉప్పు అనేది ఎక్కువ మాత్రం వేసుకోకండి. ఇప్పుడు ఇదంతా మగ్గిన తర్వాత నేను ఇందాక చెప్పాను కదా, కాస్త పలుగ్గా ఉడకబెట్టుకోవాలి పెసరపప్పు అని చెప్పి, ఇదైతే ఒక కప్పుకు తీసుకొని వేసుకుంటున్నాను. చూ చూడండి పప్పు ఎంత పలుగ్గా ఉందో మీకు తెలుస్తుంది కదా. ఇలా కొంచెం పలుగ్గా అంటే మనకి పేస్ట్ లాగా అయిపోతే ఏంటంటే మనకి పొడి పొడిగా అనేది ఈ ఆకుకూర తాళింపు రాదండి, ముద్దగా వస్తుంది. ఇది కొంచెం పొడి పొడిగా ఉంటే సాంబార్, రసం వాటికి సైడ్ డిష్గా కానీ లేకపోతే చపాతీల్లోకి చక్కగా వైట్ రైస్లోకి డైరెక్ట్గా కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది. ఇలా మనం ఈ పెసరపప్పు అంతా కూడా వేసేసుకొని చక్కగా కలిపేసి ఒక మూడు నిమిషాలు పొయ్యి మీద ఉంచుకుంటే సరిపోతుందండి, అంతకంటే ఎక్కువసేపు అవసరం లేదు. ఇంకా పొడి పొడిగా చేసుకుంటారండి. కాకపోతే పెసరపప్పు కొంచెం ఉడికితే పిల్లలకి కూడా కడుపుకి ఎటువంటి ప్రభావం చూపించకుండా ఉంటుంది. అందుకని నేను కొంచెం ఉడకపెట్టాను. చూడండి, మనకి ఆకుకూర అంటే పొనగంటి కూర తాళింపు అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఆల్రెడీ ఒక వీడియో నేను అప్లోడ్ చేస్తున్నాను, కాకపోతే అది కందిపప్పుతో చేశానండి. ఇప్పుడు నేను పెసరపప్పుతో చేసి చూపిస్తున్నాను. మేమైతే ఎక్కువగా నెల్లూరు సైడ్ తాళింపే చేస్తామండి. పచ్చళ్ళు, కూరలు, పప్పులు అయితే చేయం, దీంతో తాళింపే చేస్తాము. సో పిల్లలకు ఒక్కసారి ఈ రెసిపీని ఆకు దొరికితే ట్రై చేసి పెట్టండి. ఎక్కువగా పొలం గట్ల మీద చేనుల దగ్గర మొలుస్తూ ఉంటుంది. ఈ ఆకు దొరికితే ఖచ్చితంగా ఇలా ఈ రెసిపీ ట్రై చేయండి.